అది అప్పటి మాట, 90s మాట. ఇది 25 + 10 35 ఏళ్ల క్రితం మాటలు అన్నమాట ఇవన్నీ కూడా. అంటే ఆ మాటగా ఆయన ntr స్టైల్ తెలుసు కదా, కనుబొమ్మలు పైకెత్తి, అయితే మన ఇద్దరు ఐడియాలు కలిపి మంచి ప్రోడక్ట్ బయటికి తీసుకొద్దాం బ్రదర్ అన్నారు. సరేనండి, ఏంటి చెప్పండి పని. అదే మీరు పెయింటింగ్ వేశారు కదా, విశ్వామిత్ర పెయింటింగు, ఆ సినిమాకు సంబంధించి పబ్లిసిటీ డిజైన్లు చేయాలి, అలాగే పోస్టర్ డిజైన్స్ చేయాలి అన్నారు. అలాగేనండి, ఆల్బమ్స్ తెప్పించండి అన్న. సినిమా రెడీ అవుతుందంటే ఆల్బమ్స్ రెడీ అవుతాయి కదా, ఫోటో ఆల్బమ్స్ తెప్పించి ఇచ్చారు. ఏమండి మేము ఇంటికి తీసుకెళ్ళి రఫ్ డిజైన్లు చేసి పట్టుకొస్తామన్నా. నో, మీరు ఎక్కడే చేయాలన్నారు. రఫ్ డిజైన్ ఆయన దగ్గరే కూర్చొని చేయాలన్నమాట అండి. సరే మొదలు పెట్టా. మేము ముగ్గురు ఆర్టిస్టులు వచ్చాము ఉదయం ఆఫీస్ నుంచి. ఒకళ్ళని పంపించేశాను, నేను జీవి రమణ అని ఇద్దరం కలిపి కూర్చొని రఫ్ డిజైన్లు వేస్తున్నాం. అయితే అదృష్టం ఏంటంటే నేను వేసే బొమ్మలు ఆయన పోలికలు బాగా వస్తున్నాయి, అది ఆయనకు నచ్చింది ఆయనకి. ఇక మాకు అక్కడ మర్యాదలు జరిగాయండి. ఫస్ట్ టిఫిన్లు తెప్పించారు, టిఫిన్లు అయిపోయినాయి. మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే. మధ్యలో అల్లాడి రాజ్కుమార్ గారు మీకు అందరికీ తెలిసే ఉంటారు, ntr గారికి ఆయన ఆంజనేయుడు లాంటి వాడు అనమాట. ఆయన మాకు ఐస్ క్రీములు సర్వ్ చేసేవాడు. అబ్బో బ్రహ్మాండమైన మర్యాద. అందుకనే చెప్తున్నా, అత్తవారిళ్లలో కూడా అంత మర్యాదలు జరగవు. మర్యాద అంటే ఎన్టీఆర్ఏ. ntr దగ్గర మర్యాద సినిమా ఇండస్ట్రీలో నేను చాలా చోట్ల పనులు చేశానండి, చాలామందికి చేశాను. దాసరి గారికి పని చేశాను, చిరంజీవి గారికి పని చేశాను, రామోజీరావు గారికి పని చేశాను నేను. అంత మర్యాద ఎక్కడా లేదు, ntr దగ్గర మర్యాద అంత ఎక్కడా లేదు. సరే భోజనం కూడా అక్కడే. భోజనం అయిపోయేసరికల్లా మేము కొన్ని డిజైన్లు చేసాం, ఆయనకు నచ్చాయి. అప్పటి నుంచి నేను ఆయనకి అభిమానిగా ఉన్నట్టు పరిస్థితి నుంచి ఏం జరిగిందంటే, ఆ తర్వాత నుంచి వారికి నేను అభిమాని అయ్యాను. మీ అందరికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి చెప్తాను మీకు. ఈనాడులో పనిచేసే రోజుల్లో తెలుగుదేశం పార్టీ లోగో డిజైన్ చేసింది నేనేనండి. కొంచెం చప్పట్లు కొట్టండి, కష్టపడి చెప్తున్నాగా. Thank you, thank you. Telugu Desam party logo design చేశాను నేనండి. నా చెయ్యి మంచిది, ఎందుకంటే పార్టీ ఇంకా బ్రతికుందండి. అలాగే ఆంధ్రజ్యోతి లోగో కూడా నేనే చేశానండి. సాక్షి పత్రిక లోగో కూడా నేనే డిజైన్ చేశాను. ఇక్కడ దానికి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. Thank you, thank you, thank you brothers. ఇలా ఎన్టీఆర్కి నాకు ఎంతో అనుబంధం. ఇంకొక విషయం, మీరు అందరూ ఆశ్చర్యపోయే విషయం ఒకటి చెప్తాను. ఒకరోజు ntr అన్నారు, బ్రదర్ మీరు తార్నాక రావాలన్నారు. ఎందుకండి అన్న, రేపు షూటింగ్ ఉంది, ఒక సాంగ్ షూట్ చేస్తున్నాము, మధ్యలో మీరు పెన్సిల్ స్కెచెస్ వేస్తే ఆ ప్రకారం స్టిల్స్ తీస్తాము, దాన్ని ప్రెస్ రిలీజ్ చేస్తామన్నారు. సరేనండి అని మరి రాజుగారు ఆజ్ఞ అయింది. సేవకుడు వెళ్ళి కూర్చున్నాడు అక్కడ, పాట షూటింగ్ అవుతుంది. మధ్యలో లంచ్ బ్రేక్ వచ్చిందనమాట. లంచ్ బ్రేక్లో ఆయన గట్టిగా శివప్రసాద్ గారు భోంచేశాడా లేదా అని గట్టిగా అరిచారు. అంటే ఎవరికి నమ్మశక్యం కాదు, అక్కడ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, నేను కూడా ఆశ్చర్యపోయా. అంటే ఆయనకి నేనంటే అంత ఇష్టం అండి NTRకి. ఇలా జరుగుతుంది. తర్వాత సామ్రాట్ అశోకకు కూడా పనిచేశాను నేను. సామ్రాట్ అశోకకు పనిచేసే టైంలో గుడివాడలో మా పెద్ద బావమరిది ఒక ఆయన చనిపోయాడు. అక్కడ నేను ఉండాల్సిన పరిస్థితి అనమాట. ఇక్కడ సామ్రాట్ అశోక పబ్లిసిటీ వర్క్ ఆగిపోతుంది. ఒకరోజు ఇంటికి వెళ్ళి, ఏమండి నేను చేయలేనండి, ఇంక వేరే ఎవరితోనో చేంజ్ చేసుకోండి అంటే ఆయనకి ఇష్టం లేదు. సరే అయినా సరే ఒప్పుకున్నారు, జరిగిపోయింది. కాలగర్భంలో అన్నీ కలిసిపోయింది. ఈ మధ్యకాలంలో సామ్రాట్ అశోక సినిమా ఎట్లా ఉంటుందో అని చూశానండి. ఆ సినిమాని టైటిల్ కార్డ్స్లోని పబ్లిసిటీ విభాగంలో కళాభాస్కరు దాకోజీ శివప్రసాద్ అని పేర్లు వేయించాడు ntr. అది చూసి నాకు నిజంగా ఆ మనసంతా కరిగిపోయిందండి. నిజంగా ntr అంటే నాకు చాలా ఇష్టము. అలాంటిది ఆ ఇష్టం ఏంటంటే శాశ్వతం అయిపోయింది. ఇప్పటికీ కూడా నేను మన సోషల్ మీడియాలో ntr బొమ్మలు వేసి పోస్టులు పెడుతూ ఉంటా. ntr అంటే అంత ఇష్టం నాకు. ఇప్పుడు ఆయన బొమ్మ వేయటం అంటే కళ్ళు మూసుకుని వేస్తే ntr బొమ్మ వచ్చేస్తుంది నాకు. నిజమండి, కళ్ళు మూసుకుని వేస్తే ntr బొమ్మ నేను వేయగలను. నాకు NTRకి అంత గొప్ప అనుబంధం. మా ఇద్దరి మధ్య చాలా సంగతులు ఉన్నాయి, ఇవన్నీ చెప్తే ఇక్కడ సరిపోదు, కానీ చాలా బ్రహ్మాండంగా ఉండేది. అంత మహానుభావుడు, నేను బచ్చాగాడిని అయినా సరే ఆయన మర్యాద, మన్నన, ఒక గౌరవం కానీ ఎంతో బ్రహ్మాండం. ఇంకొక విషయం చెప్తాను మీకు లాస్ట్గా, మా ఇద్దరికి సంబంధించిన విషయం. నేను ntr కలిసి కూర్చొని మాట్లాడుకునే విషయాలన్నీ కూడా అక్కడ కొంతమందికి నచ్చేవి కావు. మమ్మల్ని ఎలా విడదీయాలని చూసేవాళ్ళు.